ఇంకో 10 అడుగులు వేశారో లేదో ఒక సుమో వచ్చి ఇద్దరిని దాంట్లోకి లాక్కుని వెళ్ళిపోయింది. రే చచ్చు సన్నాసుల్లారా, ఎవర్రా మీరు అని అరుస్తున్న పద్మావతి మౌత్కి ప్లాస్టర్ వేసి చేతులు కట్టేశారు. అని కంటిన్యూస్గా మూలుగుతున్న పద్మావతి నోటికున్న ప్లాస్టర్ తీసి, రే బాబు, మీరెవరో కానీ నా ఒంటి మీదున్న బంగారం తీసుకుని నన్ను వదిలేయండ్రా అని ఆశగా అడిగింది పద్మావతి. అన్నోయ్, బంగారం అంట తీసుకుందామా అని తమ బాస్ని గోకాడు ఒక రౌడీ. చుబ్బే అని వాణ్ణి అరిచి, ఈ శంకర్ని డబ్బుతో నగలతో కొనలేవు కాని మూసుకుని కూర్చో అని పద్మావతిని గదిమాడు శంకర్. తల్లిలాంటి దాన్నిరా, నా ముఖం చూసైనా వదిలేండ్రా అని అమాయకంగా ఫేస్ పెట్టింది పద్మావతి. నువ్వెంత అమాయకంగా ముఖం పెట్టినా మా బాస్ నిన్ను కిడ్నాప్ చేయమన్నాడంటే నువ్వెంత కన్నింగ్ కంత్రివో తెలుస్తుంది అని దెప్పి పొడుస్తూ అన్నాడు శంకర్. అది కాదు బాబు అంటున్న పద్మావతిని విసుగ్గా చూసి, రే ముందు ఆ నోటికి ప్లాస్టర్ వేయండ్రా అని అరిచాడు శంకర్. పద్మావతి నోట్లో నోట్లోనే శంకర్ని తిట్టుకుంటూ శకుంతల వైపు చూసింది. అంతసేపు పద్మావతి యాక్షన్స్ ని వింతగా చూస్తున్న శకుంతల పద్మావతి తన వైపు చూడగానే థు అని అన్నది. పద్మావతి ముఖం తిప్పేసి అబ్బో అని అనుకుంది. వాళ్ళు అనుకున్న ప్లేస్ రాగానే కార్ దిగి పద్మావతి శకుంతల చేయి పట్టుకుని లాక్కెళ్లి ఒక రూంలో పడేసి లాక్ చేశారు. శంకర్ ఫామ్ హౌస్ బయటికి వెళ్లి, బాస్ మీరు చెప్పినట్టే ఆ ఇద్దరిని తీసుకొచ్చి ఫామ్ హౌస్లో బంధించాం బాస్ అని ఆకాష్కి కాల్ చేసి చెప్పాడు. వెరీ గుడ్ శంకర్, మీరక్కడే ఉండి వాళ్ళని ఎంత టార్చర్ చేస్తారో చేయండి. Food water daily only one time and మనుషుల విలువ మనసుల విలువ వాళ్ళకి తెలియాలి అని ఆర్డర్ వేశాడు ఆకాష్. బట్ మనసులో మాత్రం నా ఐషుని ఎంతలా బాధ పెట్టారో మీకు కూడా తెలియాలి కదత్తా, బీ రెడీ అని యాటిట్యూడ్గా అనుకున్నాడు. ఎస్ బాస్, ఇప్పటి నుండి స్టార్ట్ చేస్తాను అని శంకర్ అనడంతో ఆల్ the best అని చిన్న నవ్వుతో చెప్పి కాల్ కట్ చేశాడు ఆకాష్. తనలో తానే క్రూయల్గా నవ్వుకుంటున్న ఆకాష్ దగ్గరికి భానుప్రకాష్ వచ్చాడు. బాస్, లాయర్ శ్రీనివాస్ గారు వచ్చారు అని ఇన్ఫార్మ్ చేసి వెళ్ళిపోయాడు భానుప్రకాష్. ఫోన్లో కాకుండా డైరెక్ట్గా కలిసి మాట్లాడేంత ఇంపార్టెంట్ మ్యాటర్ ఏమై ఉంటుంది అనుకుంటూ హాల్లోకి వెళ్ళాడు ఆకాష్. హలో మా యంగ్ బాయ్ అంటూ ఆకాష్ని చూడగానే లేచి హగ్ చేసుకున్నాడు శ్రీనివాస్. హలో అంకుల్, నన్ను కలవడానికి అపాయింట్మెంట్ అడిగారంట అని చిరుకోపంగా అన్నాడు ఆకాష్. ఎంతైనా నువ్విప్పుడు the great మిత్ర ఎంపైర్కి కింగ్వి కదా, ఆ మాత్రం ఉండాలి అని సరదాగా అన్నాడు శ్రీనివాస్. ఇది కేవలం ఆపత్కాలంలో నేను తప్పక తీసుకున్న బాధ్యత, అంతేకాని ఇది నా సొంతం కాదు అని సీరియస్గా అన్నాడు ఆకాష్. ఇద్దరూ మాట్లాడుకుంటూ ఉండగానే బాస్ కాఫీ అంటూ వచ్చాడు భానుప్రకాష్. ప్రకాష్, నీకెన్నిసార్లు చెప్పాను ఇలాంటి పనులు చేయొద్దని అని సీరియస్గా అన్నాడు ఆకాష్. సారీ బాస్, బట్ నేను మీ సరౌండింగ్స్లో ఉంటే ఇది నా వీక్నెస్ బాస్ అని హానెస్టీగా చెప్పాడు భానుప్రకాష్. అతన్ని సీరియస్గా చూస్తూ కాఫీ కప్ తీసుకుని, చెప్పండి అంకుల్, ఏంటి విషయం అని డైరెక్ట్గా అడిగాడు ఆకాష్. శ్రీనివాస్ కాఫీ కప్ తీసుకుంటూ, నువ్వు చైర్మన్గా ఛార్జ్ తీసుకున్న కొన్ని నెలలకే నువ్వేంటో ప్రూవ్ చేసుకున్నావు ఆకాష్. అందుకే మన డైరెక్టర్స్ అందరూ నిన్ను ఇంట్రడ్యూస్ చేస్తూ చిన్న పార్టీ ఇవ్వమని అడుగుతున్నారు అని అసలు విషయం చెప్పాడు. బట్ నాకు ఇష్టం లేదు అంకుల్, నన్ను ఇలా హైడ్లోనే ఉండనివ్వండి అని సున్నితంగా తిరస్కరించాడు ఆకాష్. అందర్నీ కాకపోయినా మెయిన్ మెయిన్ వాళ్ళు ఒక 10 మెంబర్స్ ఉన్నారు ఆకాష్, అట్లీస్ట్ వాళ్ళనైనా మీట్ అవ్వు. పోనీ అలా ఇష్టం లేదు అంటే ఫ్యామిలీస్తో కలిసి గ్యాదర్ అయ్యేలా పార్టీ అరేంజ్ చేస్తే నో ప్రాబ్లం కదా అని ఆకాష్ని కన్విన్స్ చేస్తూ చెప్పాడు శ్రీనివాస్. ఆకాష్ ఆలోచించి ఓకే అంకుల్ అని శ్రీనివాస్తో చెప్పి, భానుప్రకాష్ మీడియాకి ఫోకస్ అవ్వకుండా చూసుకో అని సీరియస్గా వార్న్ చేశాడు ఆకాష్. ఓకే బాస్, సిన్సియర్ ఎంప్లాయీలా అన్నాడు ప్రకాష్. రేపు నైట్ పార్టీ ఆకాష్, నేను ఇన్విటేషన్స్ చూసుకుంటాను అని హ్యాపీగా చెప్పాడు శ్రీనివాస్. కానివ్వండి, మీరు ముందే స్క్రిప్ట్ రెడీగా పెట్టుకున్నారు కదా అని సీరియస్గా అన్నాడు ఆకాష్. నేను కేవలం నిమిత్త మాత్రుణ్ణి మాత్రమే అని సిన్సియర్గా చెప్పాడు శ్రీనివాస్. నేనేమైనా కూరలో కరివేపాకునా ఏంటి, నేను కూడా అదే అని సీరియస్నెస్ విత్ ఫన్ కలిపి అన్నాడు ప్రకాష్. ఆకాష్ వెంటనే సీరియస్గా, ప్రకాష్ పార్టీ ఈ ఫామ్ హౌస్లోనే జరుగుతుంది, సో అరేంజ్మెంట్స్ చూసుకో అని ఆర్డర్ వేశాడు. ఓకే బాస్ అని నీరసంగా కల ఊపాడు ప్రకాష్. ఏమైంది ప్రకాష్, ఇంతసేపు బానే ఉన్నావు కదా, ఇప్పుడేమో మొహం అలా వేలాడేశావు అని అడిగాడు శ్రీనివాస్. ఏం లేదులేండి సార్, మీరేమన్నా ఆరుస్తారా తీరుస్తారా అని దీర్ఘం తీసి అంటూ అక్కడి నుండి వెళ్ళిపోయాడు ప్రకాష్. ఏమైంది వాడికి అని అయోమయంగా అడిగాడు శ్రీనివాస్. వదిలేండి అంకుల్, వాడి గర్ల్ ఫ్రెండ్ అలిగితే ఇలా తల తొక్క లేకుండా మాట్లాడుతూ ఉంటాడు అనేసి బిజినెస్ ఇష్యూస్ గురించి మాట్లాడుకుంటూ బిజీ అయిపోయారు శ్రీనివాస్ ఆకాష్. 1 అవర్ తర్వాత డైరెక్టర్స్ని ఇన్వైట్ చేసే వర్క్ ఉండడంతో తను ఉంటున్న హోటల్కి వెళ్ళిపోయాడు శ్రీనివాస్. పార్టీ ఫామ్ హౌస్లోని అని ఆకాష్ చెప్పడంతో అరేంజ్మెంట్ స్టార్ట్ చేయించాడు ప్రకాష్. భానుప్రకాష్ అని పిలిచిన ఆకాష్ దగ్గరికి అతను పరుగునొచ్చాడు. వర్క్ పర్ఫెక్ట్గా ఉండాలి అండ్ ఇన్ టైంలో అయిపోవాలి అని వార్న్ చేసి నేను వెళ్తున్నాను అని చెప్పాడు ఆకాష్. 1 మినిట్ బాస్ అని ఆకాష్కి చెప్పి వర్కర్స్ దగ్గరికి వెళ్లి వర్క్ అలాట్ చేసి కార్ తీసుకొచ్చి ఆకాష్ ముందు ఆపాడు ప్రకాష్. ఆకాష్ కార్లో కూర్చుంటూ, నేను వెళ్తున్నానని చెప్పానంతే, బట్ నిన్ను రమ్మని చెప్పలేదు కదా అని సీరియస్గా అంటున్న ఆకాష్తో, it is my duty boss అని సిన్సియర్గా ఆన్సర్ చేశాడు భానుప్రకాష్. ఆకాష్ సైలెంట్గా విండోలోంచి బయటకు చూస్తూ ఉండిపోయాడు. కార్ సిటీ సెంటర్లోకి రాగానే ఒక షాపింగ్ కాంప్లెక్స్లో డిస్ప్లే చేసిన చీరని చూసి, స్టాప్ the car Prakash అని సడన్గా అన్నాడు ఆకాష్.
ఏమైంది బాస్ అని అడుగుతున్న ప్రకాష్ మాటలు వినిపించుకోకుండా కార్ యూటర్న్ తీసుకుని ఆ షాపింగ్ కాంప్లెక్స్ ముందు ఆపు అని ఆర్డర్ వేశాడు ఆకాష్. ఆ మరుక్షణమే ప్రకాష్ కూడా కార్ యూటర్న్ చేసి చెప్పిన షాపింగ్ కాంప్లెక్స్ ముందు ఆపాడు. ఆకాష్ కార్ దిగి షాపింగ్ కాంప్లెక్స్లోకి వెళ్లి డిస్ప్లేలో ఉన్న శారీ చూయించి ప్యాక్ చేయించమని చెప్పాడు. జస్ట్ 15 minutes sir, మీరిక్కడ కూర్చోండి అంటూ ఒక ప్లేస్ చూయించి వెళ్ళిపోయింది సేల్స్ గర్ల్. కార్లో కూర్చున్న భానుప్రకాష్ ఆకాష్ ఫస్ట్ టైం అలా ఒక షాపింగ్ కాంప్లెక్స్ ముందు కార్ ఆపమండంతో స్ట్రేంజ్గా ఫీల్ అవుతూ, సంథింగ్ is wrong, ఆ సంథింగ్ ఏంటో నేను కనిపెడతాను కదా అనుకుంటూ కార్ దిగి లోపలికి వెళ్ళాడు. ఆకాష్ ఒక సైడ్ కూర్చుని ఉండడంతో ప్రకాష్కి కనిపించలేదు. కాంప్లెక్స్ లో పై ఫ్లోర్ కింద ఫ్లోర్ చూస్తూ ఒక దగ్గర డిస్ప్లేలో ఉంచిన మినీ పార్టీవేర్ డ్రెస్ ని చూసి, wow, it is so pretty, నా డార్లింగ్కి గిఫ్ట్ ఇచ్చి సర్ప్రైజ్ చేస్తాను, అప్పుడు దాని కోపం టప్పిమని ఎగిరిపోయి నన్ను ముద్దుల్లో ముంచెత్తుతుంది అని మనసులోని సంబరపడిపోతూ ఆ డ్రెస్ బై చేసి ప్యాక్ చేయించుకుని తీసుకెళ్లాడు ప్రకాష్. ఈ డ్రెస్ బాస్ చూస్తే అస్సలు బాగోదు, సో నువ్విక్కడ దాక్కోమా అంటూ డ్రెస్ని డిక్కీలో పడేసి కార్లో కూర్చుని ఆకాష్ కోసం వెయిట్ చేస్తున్నాడు ప్రకాష్. శారీ ప్యాకింగ్ లేట్ అవడంతో ప్రకాష్ వచ్చిన హాఫ్ అన్ అవర్ తర్వాత తీరిగ్గా వచ్చాడు ఆకాష్. చేతిలో ఉన్న క్యారీ బ్యాగ్ బ్యాక్ సీట్లో పెట్టేసి ఫ్రంట్ సీట్లో కూర్చున్న ఆకాష్తో, బాస్, ఫస్ట్ టైం మేడంకి మీరు సెలెక్ట్ చేసి మరీ శారీ తీసుకోవడం చాలా బాగుంది సార్, మేడం ఫుల్ సర్ప్రైజ్ అవుతారు అని ఎగ్జైటింగ్గా అన్నాడు ప్రకాష్. ఇలాంటి వాటికి కూడా సర్ప్రైజ్ ఫీల్ అవుతారా అని ఆశ్చర్యం ప్లస్ క్యూరియాసిటీ మిక్స్ చేసి అడిగాడు ఆకాష్. అవును బాస్, ఈ గర్ల్ ఫ్రెండ్స్ కానీ వైఫ్స్ కానీ మన నుండి పెద్దగా ఏం కోరుకోరు. జస్ట్ అప్పుడప్పుడు ఇలాంటి చిన్న చిన్న గిఫ్ట్స్, ఇంకా మన డైలీ రొటీన్లో కొంచెమైనా వాళ్ళతో టైం స్పెండ్ చేయడం అంతే బాస్, ఇంకేం అవసరం లేదు వాళ్ళకి అని మంచి ఎక్స్పీరియన్స్ ఉన్న పర్సన్లా చెప్పాడు భానుప్రకాష్. ఆకాష్ ఇంట్రెస్ట్గా విని, ఐషు కూడా ఇలాగే థింక్ చేస్తుందా అని ఆలోచిస్తూ, ఈ మధ్య ఐశ్వర్య ఎక్కువగా తనని డిస్టర్బ్ చేయడం గుర్తుకొచ్చి, సారీ ఐషు, నీకు బోర్ కొట్టి నన్ను డిస్టర్బ్ చేస్తున్నావు అనుకున్నాను, బట్ నా ప్రెజెన్స్ కోరుకుంటున్నావు అనుకోలేదు అని మనసులోనే ఐషుకి సారీ చెప్పాడు. కార్ పవిత్ర మ్యాన్షన్స్ పోర్టికోలో ఆపినా ఆకాష్ ఆలోచనల్లో ఉండడంతో బాస్ అని ఆకాష్ని కుదిపాడు భానుప్రకాష్. హా అని చుట్టూ చూసి అప్పుడే వచ్చేసామా అంటూ కార్ దిగి ఐశ్వర్యని చూడాలని మనసు మారం చేస్తుండడంతో ఫాస్ట్గా లోపలికి వెళ్ళిపోయాడు ఆకాష్. అప్పటికే డిన్నర్ టైం అవడంతో భానుప్రకాష్ కూడా వెళ్ళిపోవాలనుకుంటూ కార్ గ్యారేజ్లో పార్క్ చేసి కార్లో ఉన్న ఆకాష్ థింగ్స్ మేడ్కిచ్చి పంపించాడు. డిక్కీలో ఉన్న తన షాపింగ్ బ్యాగ్ తీసుకుని, my love వస్తున్నా డార్లింగ్ అని గట్టిగా అని కార్ మొత్తం చెక్ చేశాడు, ఇంకేమైనా మిస్ అయ్యాయేమో అని. కార్ బ్యాక్ సీట్ కింద కవర్ చూస్తూ, అయ్యో శారీ కవర్ కూడా ఇక్కడే వదిలేశారు అనుకుంటూ కవర్ తీసుకుని లోపలికి వెళ్ళాడు భానుప్రకాష్. హాల్లో మెయిడ్ తప్ప ఇంకెవరూ లేకపోవడంతో చుట్టూ చూస్తూ నిల్చున్న భానుప్రకాష్ని, ఇంకా వెళ్ళలేదా అని గంభీరంగా అన్నాడు ఆకాష్. నో సార్, మీరు ఈ బ్యాగ్ కార్లోనే మర్చిపోయారు, ఇచ్చి వెళ్దామని వచ్చాను అంటూ బ్యాగ్ ఆకాష్కిచ్చాడు Prakash. Okay, you can go అని సీరియస్గా అంటూ ప్రకాష్ దగ్గర కవర్ తీసుకుని వెళ్ళిపోయాడు ఆకాష్. ఏంటో ఈ బాస్ ఒక్కోసారి సింహంలా గర్జిస్తాడు, ఆ టైంలో హార్ట్ స్కిప్ అయ్యి కడుపులోకి పోతుంది అని డీప్ బ్రీత్ తీసుకుని వెళ్ళిపోయాడు ప్రకాష్. ఐశ్వర్యాన్ని చూడాలని ఫాస్ట్గా వచ్చిన ఆకాష్కి ఐశ్వర్య ఎక్కడ కనిపించకపోవడంతో ఇరిటేటింగ్గా ఫీల్ అవుతూ శారీ బ్యాగ్ బెడ్ మీద పడేసి ఫ్రెష్ అవ్వడానికి వాష్రూంలోకి వెళ్ళిపోయాడు ఆకాష్. అప్పటి వరకు స్వీటీతో కలిసి బ్యాక్ సైడ్ గార్డెన్లో వాకింగ్ చేస్తున్న ఐశ్వర్య ఆకాష్ వచ్చాడని తెలుసుకుని కాఫీ తీసుకుని రూంలోకి వచ్చింది. వాష్రూమ్ నుండి షవర్ సౌండ్ వస్తుండటంతో కాఫీ కప్ టేబుల్ మీద పెట్టి పైన సాసర్ బోర్లిస్తున్న ఐశ్వర్యని షాపింగ్ బ్యాగ్ అట్రాక్ట్ చేయడంతో ఫాస్ట్గా బ్యాగ్ తీసుకుని ఓపెన్ చేసి చూసింది ఐశ్వర్య. అందులో ఉన్న డ్రెస్ చూడగానే ఛీ అంటూ డ్రెస్ బెడ్ మీదకి విసిరేసి, ఇదేంటి ఆకాష్ ఇలాంటి డ్రెస్ తెచ్చాడు అనుకుంటూనే, చచ్చా ఫస్ట్ టైం ఆకాష్ నాకోసం ప్రేమగా తెచ్చాడు, వద్దు అంటే ఫీల్ అవుతాడేమో అనుకుని డ్రెస్ని తీసుకుని చూసింది Aishwarya. Black colour sleeveless mini frock బాగుంది, నైస్ డ్రెస్. బట్ నేనెప్పుడూ ఇలాంటి డ్రెస్ వేసుకోలేదే అని ముఖం పేలవంగా పెట్టుకుని డ్రెస్ బ్యాగ్లో పెట్టి బెడ్ మీద కూర్చుంది ఐశ్వర్య. లోపల ఆకాష్ ఐశ్వర్య గురించి ఆలోచిస్తూ షవర్ కింద నిల్చుని, నిజంగా ఐషు నా ప్రెజెన్స్ కోరుకుంటుందా అంటే తను నన్ను లవ్ చేస్తున్నట్టే కదా. రే మొద్దు, ఐషు నిన్ను చాలా డేస్ నుండి లవ్ చేస్తుందిరా, తన బిహేవియర్లో క్లియర్గా తెలుస్తుంటే నీ బండబుర్రకి తెలియట్లేదా అని ఆకాష్ని వాయిస్తుంది తన ఇన్నర్ సోల్. అంతే అంటావా అని అంటున్న ఆకాష్ని కొట్టలేక తల గోడకేసి కొట్టుకుంటూ, నీలాంటి వాణ్ణి లవ్ చేస్తుంది చూడు, ఆ పిచ్చి తల్లికి దండంరా బాబు, ముందు ముందు నిన్నెలా భరిస్తుందో ఏంటో అనుకున్నాడు ఆకాష్ ఇన్నర్ సోల్. ఐశ్వర్య ఆలోచనలతోనే బాత్ కంప్లీట్ చేసుకుని వచ్చిన ఆకాష్కి బెడ్ మీద కూర్చుని సీరియస్గా థింక్ చేస్తున్న ఐశ్వర్య కనిపించింది. ఇదేంటి నాకంటే డీప్గా థింక్ చేస్తుంది అనుకుంటూ వెళ్లి ఐశ్వర్య మొహంపై తల విదిలించాడు ఆకాష్. మొహం మీద పడిన నీటి తుంపరలకు ఉలిక్కిపడి ఎదురుగా బేర్ బాడీతో నిల్చున్న ఆకాష్ని చూసి కళ్ళు నోరు గాలికి వదిలేసింది ఐశ్వర్య. ఐశ్వర్య అంత ఇంట్రెస్ట్గా చూస్తుంటే ఆకాష్కి ఎక్కడ్లేని సిగ్గు ముంచుకొచ్చి, ఓయ్ అంతందంగా ఉన్నానా అని కొంటెగా అడిగాడు. చాలా. ఈ మజిల్స్ ఏంటి ఇలా ఉన్నాయి అని ట్రాన్స్లో ఉన్నట్టుగా చెప్పి నాలుక కరుచుకుంది ఐశ్వర్య. ఐశ్వర్య చేతిలో టవల్ పెట్టి బెడ్ మీద కూర్చున్నాడు ఆకాష్. ఐశ్వర్య అర్థం చేసుకుని ఆకాష్ తల తుడుస్తూ డ్రెస్ గురించి ఒకసారి ఆకాష్ని అడిగితే అనుకుని ఆకాష్ అని ప్రేమగా పిలిచింది ఐశ్వర్య.
ఈ ప్రశ్నలకు సమాధానాలు తెలుసుకోవాలంటే నెక్స్ట్ ఎపిసోడ్ వినాల్సిందే.
క్రింద ఇచ్చిన లింక్ని క్లిక్ చేసి pocket FM యాప్ని ఇన్స్టాల్ చేసుకోండి.
Stay tune to Pocket FM.